कारम जी होले प्रतिधिकारत्र నమ్మ కలయూ చిగురు గిడ మరే చిడ మర హాడు నృత్య భాషణ బేసరవల్ ఎ స్పర్ధి ప్రజ్వళకు ఊరూరిగే నీ హాడ

చూత మీకు ఏదో నంబర్ ఎంపార్డు రెండు 2 మరియు n రెండు మరియు n మీ ప్రశ్నకన నేనే చాయిస్ మందిది నంబర్ మార్క్ చేస్తా ఓకే సరే ఒక నంబర్ మార్క్ ఐదు అలాగైతే ఆల్టిమేట్ నంబర్ ఓకే తీరా మొన్న రౌండ్ ప్రారంభం ಕನ್ನಡ ಭಾಷೆಗೆ ಸಂಬಂಧಪಟ್ಟಂತೆ ಮೊದಲು ಏನೋ ಸ್ಥಾನಕ್ಕೆ ಇದೆ ಈಗ ಇನ್ನೊಂದು ಕ್ವೆಶ್ಚನ್ ಕೇಳಿದ್ರೆ ನೀವು ವಿರಾಟ್ ಇದರ ಸ್ಥಾನ ಅಂತ ಹೇಳಬೇಕು ತಂದ ಎರಡಕ್ಕೆ ಐದನೇ ವರ್ಷಕ್ಕೆ ಐದನೇ ವರ್ಷಕ್ಕೆ ನೋಡಿ ಮಕ್ಕಳ ಹೊಳ್ತಾರೆ ಕನ್ನಡ ಸಾಹಿತ್ಯ ಪರಿಷತ್ತು ಯಾವ ವರ್ಷದಲ್ಲಿ ಸ್ಥಾಪನೆಯಾಯಿತು 12 ತಾರಾ ಸ್ಥಾಪಕ ಕನ್ನಡ ಸಾಹಿತ್ಯ ಪರಿಷತ್ತು ಯಾವ ವರ್ಷದಲ್ಲಿ

భగవతీతే రస ప్రశ్ని జనపద సప్త స్వరీన చాతురీ హృదయవత కళా సమాంభైరు హరు నిన్న చుముకు হৃদয় <laughs>